ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో మెగా జాబ్ మేళా జరగనుందని డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు తెలిపారు. ఎస్ ఆర్ కే ఆర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ మేళాలో మూడు వేలకు పైగా కంపెనీలు పాల్గొననున్నాయని, వివిధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉంటాయని రఘురామరాజు తెలిపారు.
ఉద్యోగాల కోసం బ్యాంకింగ్ రంగం, రిటైల్ రంగం, ఫార్మా రంగం, ఇతర రంగాల్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, యువతీ యువకులకు అందరికీ చక్కటి అవకాశాలు ఉంటాయి. ఎంతోమంది పారిశ్రామిక పరిశ్రమల వాళ్ళు ఎస్ఆర్కేఆర్ కాలేజ్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేస్తున్న ఈ చక్కటి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. తప్పకుండా ఆశావహులందరూ ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం.